అంబటి రాంబాబు కుటుంబ సభ్యుల పరామర్శ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గుంటూరు పర్యటన చేశారు. ఇందులో పేరుకే పరామర్శ, అసలు విషయం ప్రదర్శన, ఇంకా చెప్పాలంటే బల ప్రదర్శన. అయితే ఈ విషయంలో వైసీపీ సక్సెస్ అయినట్టే చెప్పాలి. ఉదయం 11 గంటలకి తాడేపల్లిలో బయలుదేరి 12 గంటలకి గుంటూరులో అంబటి ఇంటికి వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ సాయంత్రం 4:30 గంటలకు కానీ అక్కడికి చేరుకోవాలి ఆయన. అంటే దాదాపు 5-6 గంటలు పట్టిందనమాట గంట ప్రయాణం. కారణం ఏంటి? దారి పొడవునా భారీ ఎత్తున జనం పోగుపడ్డం. విజయవాడ గుంటూరు హైవే కంప్లీట్గా ప్యాక్ అయిపోయింది. ఇందులో ఖచ్చితంగా చాలామంది వైసీపీ కార్యకర్తలు స్వచ్ఛందంగానే వచ్చి ఉంటారు. కానీ ఇంకా చాలామందిని వైసీపీ నాయకులు తరలిస్తారు అనే దాంట్లో కూడా సందేహం లేదు. అందులోనూ వైసీపీ ఒత్తిడిలో ఉంది కాబట్టి ఆ పార్టీ వాళ్ళు చాలామంది మొబలైజ్ అయి ఉంటారు అని చెప్పి కూడా అనుకోవచ్చు. ఇటువంటి సమయాల్లో ఎంతమంది పోలీసులను పెట్టినా కూడా జనాన్ని అడ్డుకోవడం కష్టం. అదీ కాకుండా ఈ టైంలో వైసీపీకి ఇట్లా జనాన్ని పోగు చేయటం అనేది చాలా అవసరం. ఏదో ఒక సాకుతోటి జనాన్ని మొబలైజ్ చేసి జగన్మోహన్ రెడ్డి జననాయకుడు అనే ఫీలింగ్ తీసుకురావాలి. ఇది వైసీపీ పార్టీ వాళ్ళకి ఎంత ముఖ్యమో వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డికి కూడా అంత ముఖ్యం. లేకపోతే ఆయనకు కూడా రాను రాను కాన్ఫిడెన్స్ తగ్గిపోయే ప్రమాదం ఉంది. నాకు జనం బాగానే ఉన్నారు అనే ఫీలింగ్ మధ్య మధ్యలో తెచ్చుకుంటే కానీ ఆయన మరొక 3 ఏళ్ల పాటు గడపలేడు. 40% ఓట్లు తెచ్చుకున్న జగన్కి ఆ మాత్రం జనం వెనక ఉండటంలో ఆశ్చర్యమేమీ లేదు. మొత్తానికి ఒక ఈవెంట్గా ఈ పరామర్శని వైసీపీ బాగానే మేనేజ్ చేసింది. ఇటువంటి సందర్భాల్లో ఎప్పుడూ జరిగే విధంగానే అంబటి కుటుంబ సభ్యులు చివరికి సైడ్ ఆర్టిస్టులుగా మిగిలిపోయారు. ఎందుకంటే ఫోకస్ అంతా జగన్ మీద, జనం మీద. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా మాట్లాడినటువంటి మాటలకు వస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించారు. తమ పార్టీ నాయకుల మీద దాడుల గురించి మాట్లాడారు. ప్రజాస్వామ్యం ఖూని అని చెప్పి జగన్ మాట్లాడితే అది కొంచెం హాస్యాస్పదంగా ఉండాలి. కానీ TDP చర్యల వల్ల జగన్ మాటలకి ఎంతో కొంత క్రెడిబిలిటీ వచ్చిందనే చెప్పాలి.
దాడుల విషయంలో TDP చేసింది ఖచ్చితంగా సమర్థనీయం కాదు. జగన్ గతంలో ఇట్లాంటి పనులు చేయించాడు కాబట్టి TDP కూడా అదే పని చేయడాన్ని జనం హర్షించరు. ఈ విషయంలో జగన్ హిపోక్రసీని జనం గుర్తిస్తారు. అదే సమయంలో TDP ప్రవర్తనని కూడా విమర్శిస్తారు. ఈ దాడుల మీద చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్గానే అసంతృప్తి వ్యక్తం చేశారు. అయినా ఆ పార్టీకి ఈ విషయంలో నష్టమైతే జరిగింది. అయితే కల్తీ నెయ్యి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పట్లాగే అడ్డగోలు వాదనలకు దిగాడు. సిబిఐ వాళ్ళు వేసిన ఛార్జ్షీట్లో వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి పేర్లు లేవంటే క్లీన్ చిట్ ఇచ్చినట్టే కదా అని చెప్పి అంటున్నాడు ఆయన. సిబిఐ వాళ్ళు ఈ కేసులో క్లీన్ చిట్ ఇస్తే అసలు ఛార్జ్షీట్ అనేదే దాఖలయ్యేది కాదు. నెయ్యిలో ఘోరమైన కల్తీ జరిగింది, అయితే అందులో యానిమల్ ఫ్యాట్స్ కలిశాయని ఘంటాపథంగా చెప్పలేం అని మాత్రమే అన్నారు. యాక్చువల్గా ఛార్జ్షీట్లో సిబిఐ చెప్పింది ఏంటంటే, possibility for presence of fat from animal origin, అంటే ghee, tallow, lard or fish oil appears very less అన్నారు. అంటే యానిమల్ ఫ్యాట్ ఉండేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అని. అసలు యానిమల్ ఫ్యాటే లేదు అని చెప్పి బల్లగుద్ది ఈ రిపోర్ట్లో సిబిఐ ఏమీ చెప్పలేదు. అయినా కూడా జంతువుల కొవ్వు కలవలేదు కాబట్టి మిగతా అక్రమాలు అవకతవకలు అంతర్ధానం అయిపోతాయా? టీటీడీలో ఫ్రాడ్ జరిగింది, 250 కోట్ల రూపాయలకి మోసం చేశారు. నెయ్యి పేరుతోటి దాదాపు 60 లక్షల కిలోల కల్తీ పదార్థాలను కలిపి తయారు చేసినటువంటి దాదాపు 20 కోట్ల లడ్డూల్ని 4 ఏళ్ల పాటు భక్తుల చేత తినిపించారు అని సిబిఐ చెప్పింది. 36 మంది మీద కేసులు కూడా పెట్టింది. ఈ నేపథ్యంలో సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి మీద కేసులు పెట్టకపోయినంత మాత్రాన కల్తీ జరగలేదని, ఫ్రాడ్ జరగలేదని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా చెప్తారు? జగన్కి ఇందులో నేరుగా పాత్ర లేకపోవచ్చు, కానీ ఆయన ప్రభుత్వంలో ఆయన అనుయాయులైన వాళ్ళు చైర్మన్లుగా ఉండగా జరిగింది అనే మాట వాస్తవం. అయితే కూటమి ప్రభుత్వం చేసిన పొరపాటు ఏంటంటే రిపోర్ట్లో ఉన్న విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోవడం. అంతేకాదు అంబటి రాంబాబు మాట్లాడిన బూతుల మీద దాడులకి పాల్పడకుండా చట్టపరంగా వెళ్ళుంటే వైసీపీని ఎక్స్పోజ్ చేయడానికి అవకాశం ఉండేది.
నేను అన్నది పొరపాటు అని చెప్పి అంబటే స్వయంగా ఒప్పుకున్నాడు మోర్ దాన్ వన్స్. అట్లాంటప్పుడు TDP ఈ చిల్లర దాడి చేయకుండా ఉండి ఉంటే ఆ పార్టీకి ఎంతో మైలేజ్ వచ్చేది. ఈ దాడుల వల్ల ఇప్పుడు అసలు విషయం మరుగున పడింది. తిరుమల లాంటి ఆలయంలో కల్తీకి పాల్పడి భక్తులకి ద్రోహం చేశారు అనే విషయం పక్కకు పోయింది. TDP కూటమి ప్రభుత్వం డిఫెన్స్లో పడినట్టయింది. తప్పు చేసి తాను తన పార్టీ విక్టిమ్ అన్నట్టుగా ఫ్రేమ్ చేసేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. దానికి కారణం ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో కూటమి చేసినటువంటి తప్పిదాలే.